మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
అందరికీ నమస్కారం. ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం నుంచి ఒక ముఖ్యమైన తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు మనతో ఉన్నారు. ఈ యొక్క గెలుపు సంతోషం కొరకు అట్లాగే ఏ విధంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు నిలదొక్కున్నారు అనే అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఎలా చింతలపూడి నియోజకవర్గం ఎంతో అత్యధిక ఓట్ల మెజార్టీ వచ్చింది కదా, అంటే మీరు వాస్తవంగా మాట్లాడాలంటే మీరు ఒక మహిళా నాయకురాలిగా ఉన్నారు. మీరు ఈ పార్టీలోకి ఎందుకని వచ్చారు? రాజకీయాల వైపు రావాల్సినంత అవసరత మీకేం వచ్చిందంటారు?
అంటే నేను పార్టీలోకి వచ్చినప్పుడు టీడీపీ పార్టీ అధికారంలో ఉందండి. 2016-17 ఆ టైంలో నేను పార్టీలోకి రావడం జరిగింది. అంటే బై బర్త్ నేను టీడీపీ పార్టీ అభిమానిని. మా నాన్నగారు కూడా టీడీపీ పార్టీలో క్రియాశీలకంగా పనిచేశారు, జాబ్ చేసుకుంటానే. అలాగే టీడీపీ పార్టీ చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో ఆ పార్టీ వాతావరణం అనేది ఉంది.
Okay madam.
కాబట్టి నేను ఇంట్లో పెద్దదాన్ని, కొంచెం మా నాన్నగారి లక్షణాలు నాకు వచ్చి ఉంటాయి. అలాగా పార్టీకి ఆకర్షితులై మరి చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి స్త్రీలకు చేసేటటువంటి పనులు కానివ్వండి, పార్టీ అభివృద్ధి చూసి నేను ఈ పార్టీకి ఆకర్షితురాలనే పార్టీకి రావడం జరిగింది.
మేడం, మీరు రాజకీయాల్లో రాకముందు ఏం చేస్తూ ఉండేవారు?
నేను ఎంఎస్సి బీఈడీ సార్. నేను కాకపోతే టీచింగ్ చేసేదాన్ని, కొంతకాలం ప్రైవేట్ స్కూల్స్లో చేశాను.
Okay madam.
తర్వాత నేను ఇంట్లోనే ఉండటం జరుగుతుంది. అది ఆ యొక్క ఉత్సాహంతో సమాజానికి ఏదో చేయాలి, మన వంతు చేయగలుగున్నాం కాబట్టి మన చేతనైన సహాయం ఏదో ఒకటి చేయాలి సమాజానికి అనేటటువంటి ఒక ఉద్దేశంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది.
అంటే మీరు మహిళా నాయకురాలిగా ఉన్నారు కదా, అంటే మహిళల కోసం రాజకీయాల్లోకి వచ్చారా లేకపోతే సమాజం మొత్తం ఉద్దేశంతోనే వచ్చారా?
ఇప్పుడు పార్టీ అంటే ఒక మహిళా విభాగమే కాదండి, యూత్ ఉంటది, మహిళలు ఉంటారు, ఇంకా కార్మికులు, కర్షకులు అందరూ కలిపితేనే కదండి సమాజం.
Okay
అందరి గురించి అని చెప్పేసి వచ్చాము.
okay
కాకపోతే నాకు మహిళా విభాగంలో డిస్టిక్ లో పోస్ట్ ఇచ్చారు, అప్పుడు జిల్లా సెక్రటరీగా ఇచ్చారు.
okay madam.
అప్పుడు దాంట్లో కొనసాగాను. తర్వాత ఇప్పుడు స్టేట్ లో ఇచ్చారు.
అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా మంది తట్టుకోలేక, అంటే ఏదైతే అధికార పార్టీ ఉందో ఆ పార్టీ వద్దురా బాబు మేము తట్టుకోలేకపోతున్నాం అని చెప్పి అటు బీజేపీకి కానీ ఇటు వైసీపీకి కానీ చేంజ్ అయిన సందర్భాలు ఉన్నాయి.
అవును, మా పార్టీ 2019లో ఓటమి పాలైనప్పుడు కొంతమంది పెద్దలు నన్ను అడగటం జరిగిందండి, పార్టీ మారను మేడం, మీకు మంచి ప్లేస్ ఇస్తాం అని చెప్పేసి అడగటం జరిగింది.
మీరు ఎట్లా నిలదొక్కున్నారు?
లేదు సార్, నేను మారను, నాకు టీడీపీ అంటేనే ఇష్టం, అది గెలిచినా గెలవకపోయినా ఆ పార్టీలోనే ఉంటానని చెప్పేసి నేను మారలేదండి.
కట్టుబడి ఉన్నారు. అయితే ఇప్పుడు మీకు తెలుగుదేశం పార్టీకి ప్రత్యేకించి 135 స్థానాలు ప్రజలు కట్టబెట్టారు, దాన్ని ఎట్లా చూస్తారు?
పార్టీ అంటే అభిమానం అంతే. ఇది అసలు భారీ మెజార్టీ అండి, ఊహించినటువంటి ఒక అసలు ఆ సంతోషం నుంచి మేము ఇంకా తేరుకోలేదు.
అంటే మేము గెలుస్తామని తెలుసు, కానీ ఇన్ని సీట్లు ప్రజలు మాకు ఇస్తారని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎందుకంటే కనీసం జగన్మోహన్ రెడ్డి గారు 50-60 సీట్లను కొడతాడు, గట్టి ప్రతిపక్షం ఉంటది, మళ్ళీ మేము గట్టిగా పోట్లాడొచ్చు అనుకున్నాం. కానీ చివరాఖర చూస్తే ఆయన కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పరిస్థితిలో ఆయన 11 సీట్లకే పరిమితం అయ్యారు. ఇప్పుడు మా వాయిస్లు రేస్ చేయడానికి కూడా మాకు అవకాశం లేకుండా అయిపోయింది.
అంటే పవన్ కళ్యాణ్ గారిపై మీ అభిప్రాయం ఏంటంటే, అంటే గేమ్ చేంజర్ గా చూస్తా ఉంది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా పవన్ కళ్యాణ్ అంటే గేమ్ చేంజరు, ఆయనే మ్యాన్ ఆఫ్ the match అన్నట్లుగా ఒక సిరీస్ కి అందరూ కూడా చాలా మంది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. ఆయనపై మీ కామెంట్స్?
పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ పోటీ చేసినప్పుడు ఆయనకి కొంచెం ఓటింగ్ శాతం తగ్గటం, సీట్లు రాకపోవటం ఇవన్నీ జరిగినాయి. కానీ ఇప్పుడు వచ్చేసరికి యూత్ అంతా కూడా ఆయన యొక్క ఆశయాలు కానివ్వండి, ఆయన మేనిఫెస్టో కానివ్వండి కట్టుబడి ఉన్నారు. ఓటింగ్ కూడా బాగా జరిగింది. ఆయన చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కష్టకాలంలో పార్టీకి నేను ఉన్నానని చెప్పేసి ఆయన వచ్చి ఆయనకు ఆయన తగ్గించుకొని, ఆయన స్థాయికి ఆయన తగ్గించుకొని, ఒక స్టారు హీరో అయినప్పటికీ కూడా తగ్గించుకొని నాకు ఇన్ని సీట్లే కావాలి, ఎకనామికల్ గా నేను ఇంతకన్నా ముందుకెళ్ళలేను, కాబట్టి మీతో నేను కలిసి నడుస్తానని చెప్పేసి మా అడుగులో అడిగేసి మా కష్టంలో ఉండి మా సంతోషంలో కూడా ఈ రోజు ఆయన సగభాగం అయ్యారు.
రాష్ట్ర రాజకీయాల్లో మరీ ముఖ్యంగా మీరు ప్రధాన పాత్ర పోషిస్తున్నారు కాబట్టి మహిళా విభాగం నుంచి రోజా ఏదైతే ఎమ్మెల్యేగా మంత్రిగా కొనసాగారో ఆమె మాటలు చాలా, అంటే పవన్ కళ్యాణ్ ఉద్దేశించి చాలా రకాలుగా మాట్లాడడం మీరు చూసే ఉంటారు.
అవును సార్,
అంటే దాని అటువంటి అంశాలపై మీరు అట్లా ఖండిస్తారా లేకపోతే మీ కామెంట్స్ ఏంటి?
ఖండించాలి సార్. ఎందుకంటే ఆవిడ మాట్లాడిన ప్రతి మాట కూడా చాలా అసహ్యంగా, హాస్యాస్పదంగా, బాడీ షేపింగ్ చేసి ఇలాగా రకరకాలుగా మాట్లాడుతూ వచ్చారు రోజా గారు. చంద్రబాబు నాయుడు ఆవిడ వయసు ఎక్కడా, చంద్రబాబు నాయుడు గారు వయసు ఎక్కడ, ఆయన ఒక విజనరీ లీడర్, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, అంత అనుభవం కలిగినటువంటి వ్యక్తి. రోజా ఎక్కడి నుంచి వచ్చిందండి? మా పార్టీలో నుంచి వచ్చింది.
అవును.
మా దగ్గర వాళ్ళు నేర్చుకుని వెళ్ళినటువంటి ఆవిడ ఈ రోజు చంద్రబాబు నాయుడు అనే స్థాయికి ఎదిగింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడకి ఎన్ని అవకాశాలు ఇచ్చారు, ఎన్ని కొమ్ములు ఇచ్చారు. జనం వాళ్ళకి అధికారాన్ని కట్టబెట్టినప్పుడు జనానికి మేలు చేయాలి.
అవును.
జనానికి మేలు చేయటం మానేసి పార్టీని విమర్శించడం, పార్టీలో ఉన్నోళ్ళని విమర్శించడం, ఆ పిల్లి బిత్రేగాడు అని చెప్పేసి మరి లోకేష్ గారిని అంటం జరిగింది. ఈ రోజు పిల్లి బిత్రేగాడు అన్న లోకేష్ గారు తనను తను ఒక శిల్పంలాగా చెక్కుకొని 91,000 మెజార్టీతో ఇవాళ మంగళగిరిలో హీరోగా నిలబడ్డారండి. ఆ రోజు ఆవిడ చేసిన అవహేళన ఈ రోజు మా విజయానికి కారణమైంది. వాళ్ళు ఏదైతే కామెంట్స్ మమ్మల్ని చేశారో అవన్నిటి కూడా మేము కష్టపడి మా విజయాలుగా మార్చుకోవటం జరిగిందండి. ఇదే ఆవిడకి మేము ఇచ్చే సమాధానం.
అలాగే మీరు పొలిటికల్గా ఎంత వర్క్ చేయడానికి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎలా ఎవరు మీకు సహకరించేది?
మా వారు లక్కవరం ఈవోగా పనిచేస్తారండి పంచాయతీ ఆఫీస్లో.
ఓకే. ఓకే.
పెద్ద బాబు ఏమో డెంటల్ డాక్టర్, రెండో బాబు దినేష్ ఫుల్ టైం టీడీపీ, చిన్నప్పటి నుంచి కూడా టీడీపీలోనే వర్క్ చేస్తున్నాడు.
ఓకే.
టిఎన్ఎస్ఎఫ్ లో విద్యార్థి సంఘ నాయకుడిగా ఉండేవాడు.
ఓకే అండి.
తర్వాత లోకేష్ గారు 24 జిల్లాలో బస్సు యాత్ర చేసినప్పుడు లోకేష్ సార్ని ఫాలో అయ్యాడు.
ఓకే అండి.
ఇప్పుడు ఎంతమందిలో ఉన్న దినేష్ అని పేరు పెట్టి పిలిచే అంత చనువు అనమాట.
ఓకే. ఓకే.
ఓకే ఓకే.
సార్కను దినేష్కి. అలాగా తను ఇంజనీరింగ్ పూర్తయిన దగ్గర నుంచి కూడా రాజకీయాల్లోనే ఉన్నాడండి. తర్వాత నేను రావడం జరిగింది. ఫ్యామిలీ అంటే ఇప్పుడు నా ఇంట్రెస్ట్ని బట్టి సార్ కూడా ఏమనరు.
అంటే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి, ఎందుకంటే ఈ రోజుల్లో మహిళలు అనేసరికి చాలా మంది కూడా యాక్సెప్ట్ చేయట్లేదు.
అవును సార్,
కానీ ఎస్పెషల్లీ సార్ ఎంప్లాయీగా ఉండు కూడా మిమ్మల్ని ఈ రకంగా ముందుకు తీసుకెళ్తున్నారంటే ఆయనకు కూడా చాలా thanks చెప్పాలి ముందుగా.
అవునండి. ఎందుకంటే నాకు
అంటే మరి మీకు సార్ ఎంప్లాయ్ అంటున్నారు, మీరు ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నారు, అప్పుడు మీకు ఏం ఇబ్బంది రాలేదంటారా?
చాలా చాలా ఒత్తిళ్ళు వచ్చాయండి. చాలా. కనీసం నా కారు బయటికి వెళ్ళినా కూడా ఆయనకు ఒక ఫోటో తీసి వాట్సాప్ లో పెట్టేసేవాళ్ళు.
ఓకే అండి.
మేడం గారు ఎక్కడ ఉన్నారు, మేడం గారు అక్కడ ఉన్నారు, మేడం గారు ఈ ఊరు వచ్చారు, మీ కారు అక్కడ ఉంది. అలా కనీసం నా కారు కదిలితే కూడా సార్ వాట్సాప్ ఫోటోలు వెళ్ళిపోయాయి. అలాగే కాకుండా ఇంకా పర్సనల్ గా కూడా చాలా ఇబ్బందులు పడ్డాను. అయినా కూడా నేను
అంటే ఆయన ఉద్యోగానికి ఏమన్నా ఇబ్బంది వచ్చే పరిస్థితులు ఏమన్నా జరిగినాయి అంటారా?
అలాగా జరిగినాయండి.
అంటే ఆయన బెదిరించడం కానీ?
పర్సనల్ గా ఇబ్బంది పడ్డామండి. బెదిరించలేరులేండి, ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఏంటనేది అందరికీ తెలుసు. ఇక్కడ కొంతకాలం వర్క్ చేశారు కాబట్టి ఆ వైసీపీ వాళ్ళు ఫ్రెండ్సే మాకు, మన టీడీపీ వాళ్ళు ఫ్రెండ్సే. ఆయన మంచితనం వల్ల అంత ఇబ్బంది లేదులే, కానీ కొన్ని సందర్భాల్లో చాలా ఇబ్బంది పడి అసలు ఇక్కడ నుంచి వెళ్ళిపోదామా అన్నంత విసుగు నాకే వచ్చింది.
ఓకే ఓకే. అంటే మరి ఇప్పుడు మీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు ఎలా చూస్తారు?
ఇప్పుడు హ్యాపీ సార్.
అంటే అలాగే అంటే వేరే పార్టీ వాళ్ళు కూడా ఉంటారు కదా మేడం, ఇప్పుడు అలానే సేమ్ మీలానే ఉన్న వాళ్ళని మీరు ఎక్స్క్యూజ్ చేస్తారా, వాళ్ళని మీరు కూడా ఇబ్బంది పెడతారా?
అవును, అసలు మేము ఇబ్బంది పెట్టే ఇది లేదండి. ఎందుకంటే మేము ఎంప్లాయీస్ కాబట్టి మేము పడ్డ బాధలు మాకు తెలుసు కాబట్టి ఇంకొకళ్ళని ఆ పద్ధతిలోకి తీసుకెళ్ళాం. అది కాకుండా టీడీపీ పార్టీ ఎవరిని ఎలాంటి ఇబ్బందులకి గురి చేయదు.
అలాగే ఈ యొక్క చింతలపూడి నియోజకవర్గంలో మహిళా నాయకురాలుగా ఉన్నారు మీరు. చింతలపూడి ప్రాంతం అభివృద్ధి చెందలేదు, ప్రతి చోట వినపడే మాట. జంగారెడ్డిగూడెం మాత్రమే ఫోకస్డ్ గా డెవలప్ అవుతుంది. అంటే ఇది కూడా జంగారెడ్డిగూడెం కూడా సరైన వసతులు లేనప్పటికి కూడా బెటర్ దాన్ చింతలపూడి. కాబట్టి మీ యొక్క అభివృద్ధి ఎక్కడి నుంచి మొదలు పెట్టాలనుకుంటా ఉన్నారు? అంటే ఏ ప్రాంతం వైపు ముందుగా మీరు పయనం చేయాలనుకుంటున్నారు?
కనీస అవసరాలు అంటే కనీసం రోడ్లు ఒకటి సరిగా లేవండి. మన చింతలపూడి నుంచి జంగారెడ్డిగూడెం రావాలన్నా, మరి జంగారెడ్డిగూడెం నుంచి ఏలూరు వెళ్ళే రోడ్డు అయితే చాలా దారుణంగా ఉంది.
ఓకే అండి.
కాబట్టి ముందు రోడ్ల మీద దృష్టి పెట్టాలనుకుంటున్నాను.
ఇంకా
తర్వాత మహిళా సమస్యలు ఉన్నాయి కదండి, వాళ్ళ కనీస అవసరాలు, ఈ బాత్రూమ్స్ కట్టించడం అని, పబ్లిక్ టాయిలెట్స్. చాలా మంది విద్యార్థులు ఈరోజు ప్రయాణాలు చేసేటప్పుడు కానివ్వండి, స్కూల్స్కి వెళ్ళేటప్పుడు కానివ్వండి, మధ్యదారిలో ఏదన్నా పని ఉండి ఆగినప్పుడు పబ్లిక్ టాయిలెట్స్ అనేవి సరిగా లేవు.
ఓకే. అది చాలా పెద్ద ఇష్యూగానే చెప్తా ఉన్నారు మేడం. అంటే మహిళా మీటింగులు జరుగుతున్నప్పుడు మాత్రమే ఇటువంటి రేజ్ అవుతున్నాయి తప్పితే పబ్లిక్ గా ప్రజలు ఏదైతే రాజకీయ నాయకులు అధికారులు కలిసి ఉంటారో అటువంటిప్పుడు ఇటువంటి అంశాలని ఎవరో బయటికి తీసుకురావట్లే.
అవును,
మీరు వీటిపై ప్రత్యేకించి దృష్టి సారించే అవకాశం ఉందంటారా?
ఉంది సార్, ఉందండి. ఈసారి ఎమ్మెల్యే గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన మీటింగ్ పెడతారు కదండి, ఫస్ట్ మీటింగ్ లో మేము మా సమస్యల గురించి మాట్లాడి మాకేం కావాలనేది ఆయనతో చెప్పి చేస్తాం.
ఈ ప్రాంతంలో ప్రజలు సమస్యలతో అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి హామీలు ఇచ్చి వచ్చారు, అంటే మేమున్నాం, మమ్మల్ని చూసి ఓటేయండి, చంద్రబాబు నాయుడిని లేదా పవన్ కళ్యాణ్ గారిని చూసి ఓటేయండి అని చెప్తా ఉంటారు కదా. ఇప్పుడు ప్రజలకి సమస్యలు వచ్చినప్పుడు ముందుగా ఎవరిని సంప్రదించాలి, ఎలా వాళ్ళ యొక్క ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలంటారు?
ప్రజలకు సమస్యలు వచ్చినప్పుడు ఇప్పుడు ఇంతకు ముందు అంటే మాకు ఇన్ఛార్జి లేరండి. గత 5 సంవత్సరాల్లో మాకు ఇన్ఛార్జి లేరు.
ఓకే.
కానీ ఈ 4 మండలాల పెద్దలు చాలా సమర్థవంతంగా ఆ పాత్రను పోషించి ప్రజలకు ఏ అవసరం ఉన్నా కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో మేము కొన్ని పరిష్కరించడం జరిగింది. పెద్దల దగ్గరకు మాకు తెలియని వాళ్ళ దగ్గరకు తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చారు కాబట్టి ఆయన చూసుకుంటారు. ఒకవేళ ఆయన అందుబాటులో లేని టైంలో పెద్దలు ఉన్నారు కాబట్టి ఆ క్యాంప్ ఆఫీస్ ఉందండి ఇక్కడికి వచ్చి వాళ్ళు చెప్పినట్టయితే వాళ్ళు నోట్ చేసుకుని మేము చేయటం జరుగుతుంది.
అదే క్యాంప్ ఆఫీస్ లాంటిది ఏదైనా పెట్టే అవకాశం ఉందంటారు? సరే, ప్రజలకి మా మీడియా ద్వారా మీరు ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు? అంటే మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే ప్రమాణ స్వీకారం ఒకటే లేటు, ఏం చేయదలుచుకున్నారు, ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు?
అవును, 135 సీట్లతో, అదేవిధంగా జనసేన 21 సీట్లతో, బీజేపీ 4 సీట్లతో బ్రహ్మాండమైనటువంటి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించినటువంటి ప్రజలందరికీ కూడా మా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే మేము ప్రజల దగ్గరికి వెళ్ళి ఎంత చెప్పినా, ఏం చేసినా, మేము ఎంత మోటివేట్ చేసినా వాళ్ళ మనసులో మనకి ఈ ప్రభుత్వం వద్దు, ఈ ప్రభుత్వం కావాలి అని ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళు సైలెంట్ గా ఓటు వేయకపోతే ఈ రోజు ఇంత భారీ మెజార్టీ రాదండి. అందుకని మా కృషి కొంత ఉంది, అదే జనం యొక్క ఆలోచన సరళిలో కూడా మార్పు వచ్చింది. ఎందుకంటే అభివృద్ధి చేసే పార్టీని ప్రజలు కోరుకున్నారు ఈ రోజు. ఎందుకంటే అభివృద్ధి సంక్షేమం రెండు జోడెద్దుల బండిలాగా తీసుకెళ్ళినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కొత్తగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు దిక్కుతోచని పరిస్థితిలో పాపం అమరావతిని నిర్మించడం జరిగింది. ఆ నిర్మించిన అమరావతిని భ్రమరావతి, అక్కడేమి బిల్డింగ్స్ లేవని చెప్పినటువంటి జగన్ గారు చివరికి అమరావతిని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోవడం జరిగింది. మరి భ్రమరావతి అమరావతి అన్నోడు దాన్ని ఎలా తాకట్టు పెట్టాడు, ఎలా డబ్బులు తీసుకున్నాడు అనేది మరి ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం. కాబట్టి మళ్ళీ అభివృద్ధి, పోలవరం పూర్తి కావాలన్నా, అమరావతి పూర్తి కావాలన్నా, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మరి సంక్షేమం కావాలన్నా అన్నిటికీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్ కాబట్టి సంక్షేమాన్ని అభివృద్ధిని సమానంగా తీసుకెళ్తారని ప్రజలు నమ్మి ఎంతో విశ్వాసంతో మా మీద నమ్మకంతో ఈ పార్టీని గెలిపించారు. కాబట్టి పార్టీ అభివృద్ధికి మేమందరం కూడా కలిసి కృషి చేస్తామండి. మా వాళ్ళ పార్టీ లాగా మేము కక్షలు తీర్చుకోవటాలు ఇలాంటివి ఏమి చేయము. లోకేష్ బాబు గారు ఆల్రెడీ చెప్పేశారు మాకు, మనకి ఎవరి మీద కక్షొద్దు, మన యొక్క ధ్యేయం ఏంటంటే అభివృద్ధి, అభివృద్ధి చేసి ప్రజలకు చూపిద్దాం. వాళ్ళు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని బొమ్ము కాకుండా అభివృద్ధి చేసి మన యొక్క పార్టీని మరి నిలబెట్టాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ టీడీపీ పార్టీ కాబట్టి ఎలాంటి అల్లర్లు గొడవలు లేకుండా మేము మా పార్టీని అభివృద్ధి పదంలో నడిపించడానికి మేము నాయకులు కార్యకర్తలు అందరం కూడా కృషి చేస్తాం.
Please subscribe to WE5 channel.
Please like and subscribe to WE5 NEWS.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.